రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలం అనాజ్పూర్ గ్రామంలోని స్ఫటిక రామలింగేశ్వర ఆలయంలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా శివపార్వతుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం నుంచి ఆలయంలో శోభాయాత్రతో ప్రారంభమైన వేడుకలు భక్తుల కోలాహలంతో కలకలలాడాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చండీ హోమం, మహాలక్ష్మి పూజ, రుద్రాభిషేకం, ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక అలంకరణలు నిర్వహించారు. మధ్యాహ్నం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వైదిక బృందం మంత్రోచ్చరణల నడుమ ఘనంగా జరిగింది. భక్తులు జతగా వచ్చిన దంపతులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించి జీవిత సాఫల్యం కోరుకున్నారు. సాయంత్రం ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ఆలయ దాతలు, మహిళలు, యువకులు, కమిటీ సభ్యులు హాజరై విజయవంతం చేశారు. నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించి భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
అనాజ్పూర్ గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్టు మండలం, రంగారెడ్డి జిల్లా. అనాజ్పూర్ గ్రామంలో గుడి స్ఫటికలింగేశ్వర భక్తాంజనేయ విగ్రహ ప్రతిష్ట సంవత్సరం పూర్తి కావస్తుంది. మొదటి వార్షికోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క దాతలు కానీ, గ్రామ పెద్దలు కానీ, ప్రజలు కానీ, కమిటీ సభ్యులు కానీ అనేక రకంగా మేము పోరాడి ఈ యొక్క గుడిని కట్టడం జరిగింది. ఉదయం 6 నుంచి అభిషేకాలు, హోమము, కళ్యాణ మహోత్సవం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు. ఇది మా గ్రామానికి ఎంతో మేలు చేకూర్చాలని కోరుతూ ఆ శివుని ప్రార్థిస్తున్నాం.
14 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన గుడి గత సంవత్సరం, పోయిన సంవత్సరం ఇదే డేట్ నాడు విగ్రహ ప్రతిష్టాపన జరగడం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి, ఉదయం 5:30 గంటల నుంచి అభిషేకం జరిగినాయి. 10:30 నుంచి రుద్ర పాశుపత చండీ హోమాలు కూడా జరగడం జరిగింది. ఈ ఊర్లో ఉన్న పశు సంపద, పాడి పశు పంటలు, పాడి పశువులు సంపద అన్ని విధాలుగా గ్రామానికి సకల శుభాలు జరగాలని ఈరోజు స్ఫటిక లింగేశ్వర స్వామిని కళ్యాణం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎల్లవేళలా ఈ గ్రామానికి, గ్రామంలో ఉన్న ప్రజలకి, ఊర్లో ఉన్న పంట భూములకు సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ స్ఫటిక లింగేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా స్మరిస్తూ కళ్యాణం పూర్తి చేసుకోవడం జరిగింది. అన్ని వేళలా ఆ స్ఫటిక లింగేశ్వర స్వామి ఆశీస్సులు అనాజ్పూర్ ప్రజలపైన, అందరిపైన చేకూర్చాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాం. జరిగింది. గ్రామస్తుల సహకారం, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున కూడా చందాలు ఇవ్వడం జరిగింది. మొత్తానికి 14 సంవత్సరాల తర్వాత కష్టపడి ఎంతో మా కమిటీ 15 మంది సహకారంతో అన్ని వేళల అన్ని సమయాలలో ఒకరికొకరు సహకారం అందించుకుంటూ ముందుకు పోయి ఈ గుడిని నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది.